జై శ్రీరామ్. ఆధ్యాత్మిక ప్రగతిలో నడిచే భగవద్భక్తులందరికీ కూడా Jhansi adhyathmika Muchatluకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన దేవి భగవతి జగదంబిక కథలలో మరికొన్ని విశేషాలను విందాం. ఓ మహారాజా, అధికముగా ధనమును వెచ్చించి యజ్ఞములు సుసంస్కృతములు చేయవచ్చును. అవి క్షత్రియులకు, వైశ్యులకు, సంపన్నులైన శూద్రులకు మాత్రమే సముచితమైనటువంటివి. అయితే క్రోధంతో నిండిన తామస యజ్ఞము, దురభిమానాన్ని పెంచేటటువంటి యజ్ఞము కానీ దానవులకు తగినది అని మహాత్ములు చెప్తారు. నిందనీయమగు వారి యజ్ఞమునందు సర్వత్రా ఈర్ష్య, ద్వేషము ఉంటుంది. వారి సంకల్పములు కూడా పరులకు హాని చేసేవిగానే ఉంటాయి. ఇకపోతే వైరాగ్యాన్ని పొందినవారు ముముక్షువులకు పురుషులు మానసిక యజ్ఞాన్ని అవలంబిస్తారు. ఇతర యజ్ఞాలందు ఏదో ఒక విధమైనటువంటి సాధనా లోపమో సంకల్ప లోపమో ఉండవచ్చు. కానీ ఈ మానసిక యజ్ఞం నందు అలాంటివి ఏవి ఉండవు. ఇక్కడ ముఖ్యమైన ద్రవ్యము శ్రద్ధ, క్రియ, శ్రేష్టమైన బ్రాహ్మణుడు, దేశము, కాలము, ఇట్టి సాధనాలతో మాత్రమే ఆ యజ్ఞాన్ని వాళ్ళు పూర్తి చేస్తారు. అందువల్ల వాళ్ళు దేశ శ్రేయస్సే వారి ముఖ్య ఉద్దేశము కాబట్టి వారు ఎప్పుడూ కూడా సత్ఫలితాలనే పొందుతారు. అయితే మహారాజా, ఒక్క మానస యజ్ఞమునందే సమస్త సాధనలు సమకూరుతాయి. మిగిలిన యజ్ఞములందు అన్ని సాంగోపాంగముగా సమకూరటం అనేది జరగదు. ఆ కారణంగానే వారి ఫలితాలు కూడా అంతంత మాత్రంగా లోపభూయిష్టంగానే ఉంటాయి. ఎంతో ఆసక్తిగా వింటున్నటువంటి జనమేజయ మహారాజు, గురువర్య, ఈ మానస యజ్ఞాన్ని చెయ్యాలంటే మనస్సును ఏ విధంగా నిలబెట్టుకోవాలో చెప్పండి అని అడగటం జరిగింది. అందుకు జవాబుగా వ్యాస మహర్షి ఇలా చెప్పారు. ముందుగా చేయవలసింది మనస్సును శుద్ధి చేసుకోవటం. సర్వదా గుణరహితమై ఉండాలి. మనస్సు శుద్ధమైనచో శరీరం కూడా పరిశుద్ధమవుతుంది. మనస్సు ఇంద్రియ విషయాలని పరిత్యజించి శాంతమై ఉండాలి. ఈ యజ్ఞాన్ని చేయటానికి ముందుగా నీ మనసును నీవు సమాయత్తపరుచుకోవాలి. మనస్సు నుండి యోజనముల వైశాల్యముచే మండపాన్ని నిర్మించుకోవాలి. యజ్ఞములలో ఉపయోగించడి సుందరమైన చెట్లతో దృఢమైన మండపాన్ని తయారు చేయాలి. మానసికముగా విశాల వేదికను కల్పన చేసి మనస్సులోనే విధి విధానముగా అగ్నిస్థాపన చేయాలి. మనస్సులోనే పరిపూర్ణమైనటువంటి స్థిరమైనటువంటి సంకల్పముతో కర్తవ్యాన్ని పాటిస్తూ బ్రహ్మను, అధ్వర్యుని, హోతను ప్రస్తోత రూపంలో బ్రాహ్మణులను ఎన్నుకోవాలి. ఉద్గాత, ప్రతిహర్త అట్లే సదస్యులను కూడా ఎన్నుకోవాలి. శ్రేష్టమైన బ్రాహ్మణులందరికీ ప్రయత్నపూర్వకముగా మానసిక పూజ చేయాలి. ప్రాణోపాన వ్యానోదాన సమానములను ఈ పంచాగ్నులను వేదిక మీద విధి విధానముగా స్థాపించాలి. ఆ సమయంలో గార్హపత్యాగ్ని స్థానమున ప్రాణమును, ఆహవనీయ స్థలమునందు అపానమును, దక్షిణాగ్ని స్థలమునందు వ్యానమును, ఆవసధ్య స్థలమునందు సమానమును, సభ్యుని స్థానమునందు ఉదానమును కల్పన చేయాలి. ఈ అగ్నులన్నీ కూడా పరమ తేజ సంపన్నములై ఉన్నట్టుగా మీరు భావించాలి. మనస్సులోనే ద్రవ్యమును భావన చేసుకోవాలి. పరమ పవిత్రమైన నిర్గుణమగు మనస్సే ఆ సమయమున యజమానుని కార్యమును నిర్వహిస్తుంది. ఆ యజ్ఞానికి ప్రధాన దైవము నిర్గుణుడు అవినాశియగు సాక్షాత్తు పరబ్రహ్మయే. ఇక కళ్యాణ స్వరూపిణియగు భగవతి జగదంబిక నిర్గుణ శక్తి స్వరూపంగా వచ్చి ఫలాన్ని ఇస్తారు. ఆ దేవియే బ్రహ్మ విద్య. ఆమె వలననే ఈ జగత్తంతా కూడా నిలిచి ఉంటుంది. ఆ జనని సర్వత్రా వ్యాపించి ఉంటుంది. మానసిక యజ్ఞాన్ని ఎవరైతే చేయాలని తలుస్తారో వారు ఆ భగవతి జగదంబికను మనసు నిండా కూడా నింపుకోవాలి. ఏ ఏ వస్తువులను యజ్ఞం కోసమని మనసులో సంకల్పించుకుంటామో వాటన్నిటినీ కూడా శుద్ధమైన మనసుతో బ్రహ్మాగ్ని యందు హవనము చేయాలి. ఆ తర్వాత చిత్తమును ప్రాణమును ఏకగ్రీవముగా నిరాధారముగా సంకల్పరహితముగా చేసుకోవాలి. ఈ విధంగా చేయాలంటే అతను స్వానుభవంతో ఏకాగ్రతను సంపాదించుకోవాలి. ఆ తదనంతరం సమాధి స్థితుడై ఏకకాలంలోనే పరబ్రహ్మ స్వరూపిణి యొక్క భగవతి పరమేశ్వరిని, ఆ పరబ్రహ్మను ధ్యానించాలి. ఆ పరబ్రహ్మ స్వరూపమే సకల ప్రాణుల యందు ఉన్నట్లు, సకల ప్రాణులు పరబ్రహ్మమునందే ఉన్నట్లుగా అతడు భావించాలి. ఎప్పుడైతే అతడు అట్టి పరమోన్నతమైనటువంటి స్థితిని పొందగలుగుతాడో సర్వమంగళ అయిన భగవతి జగదంబిక దర్శనము తప్పకుండా లభ్యమవుతుంది. ఎప్పుడైతే ఆ తల్లి దర్శనం అవుతుందో అతడు బ్రహ్మజ్ఞాని అవుతాడు. ఎప్పుడైతే బ్రహ్మజ్ఞాని అవుతాడో మాయా నిర్మిత సకల కార్యములు అగ్నిలో కాలి బూడిదైపోతాయి. కేవలము ప్రారబ్ధమును అనుభవించడానికి అతడు ఈ శరీరాన్ని ధరించి ఉంటాడు. ఈ భూమి మీద కేవలము జీవన్ముక్తుడై ఉంటాడు.
అట్టి జీవన్ముక్త పురుషుడు మరణించిన తర్వాత ఆ పరమాత్మ సన్నిధే చేరుకుంటాడు. ఎవరైతే ఈ విధంగా భగవతి జగదంబిక యొక్క అనుగ్రహాన్ని పొందుతారో వారికి ఇంకా చేయవలసిన కార్యాలంటూ ఏమీ ఉండవు. రాజా, ఎవరైతే ఈ విధంగా యజ్ఞాన్ని చేస్తారో వారు మోక్షాన్ని తప్పకుండా పొందుతారు. ఇందులో సంశయం లేదు. ఇది మాత్రమే శాశ్వతమైనటువంటి మోక్షాన్ని కలిగించేటువంటి ఫలాన్ని ఇస్తుంది. ఇది తప్ప వేరే యజ్ఞాలు ఏవి కూడా అలాంటి చక్కటి ఫలితాన్ని ఇవ్వవు. అందుకు జనమేజయులు, గురుదేవ, వేదములు అగ్నిష్టోమ యజ్ఞాన్ని ప్రోత్సహిస్తున్నాయి కదా అని అడిగాడు. అయితే అందుకు గురువుగారు, అవును, అయితే నాకు తెలిసినంతవరకు పుణ్యము సమాప్తం అవుటతోడనే మరలా వారందరూ కూడా మర్త్యలోకానికి వస్తారు. ఆ కారణంగానే అక్షయ పుణ్యఫలమొసిగేటువంటి మానసిక యజ్ఞమే సర్వశ్రేష్టమైన యజ్ఞము అని తాపసులు చెబుతూ ఉంటారు. రాజా, విజయాకాంక్షతో ఉన్నటువంటి రాజులు ఈ మానసిక యజ్ఞాన్ని చేయరు. రాజా, నీవు కూడా కొంతకాలం క్రితము సర్పయాగం చేశావు. అందుకు కారణము తక్షకుడు అనేటువంటి సర్పం వల్ల నీ తండ్రి యొక్క మరణం సంభవించింది. ఆ కోపంతో నీవు సర్పములన్నింటినీ తక్షకునితో సహా భస్మీపట్లం చేయాలనే ఉద్దేశంతో సర్పయాగాన్ని చేశావు. ఆ యజ్ఞములో సర్పములే సమిధలయ్యాయి. యజ్ఞము చేయుచున్నంతసేపు నీవు తక్షకుణ్ణే తలుస్తూ ఉన్నావు. ఈ యజ్ఞము తామస యజ్ఞము, తామస గుణ యజ్ఞమైనది. అపార తేజస్వియగు వ్యాసుని నోటి నుండి ఈ విధంగా వింటున్నటువంటి జనమేజయ మహారాజు బాగా దుఃఖానికి లోనయ్యాడు. ఆ తర్వాత వ్యాస భగవానులు జనమేజయునికి ఏం చెప్పారో వచ్చే సంచికలో విని తెలుసుకుందాం. ఇప్పటికి స్వస్తి. జై శ్రీరామ్.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.